హలో ఫ్రెండ్స్, ఊకే అందరిని తిట్టుడు ఎందుకని ఈ మధ్య పిచ్చి వీడియోలకు రియాక్ట్ అవ్వడం బంద్ చేసిన. బట్ వదులుతూనే లేరు నేను రియాక్ట్ అయ్యేదాకా. ఇగో ఈ వీడియోని అయితే ఫార్వర్డ్ కొడితే నన్ను రోజుకో వంద మంది దాకా. ఈ వీడియో చూసినప్పుడల్లానేమో లోపల బ్లడ్ బాయిల్ అయితే అంటది, ఇక ఏమున్నది కంట్రోల్ తప్పి వీడియో చేస్తాను. ఇంత డేంజరస్ ముచ్చట్లని అంత కాన్ఫిడెంట్గా ఎట్లా చెప్తారో నాకైతే అర్థమవుతలేదు. యాక్చువల్లీ ఇసొంటలు చేయబట్టే హాస్పిటల్స్ అన్ని కలకలాడుతుంటాయి. సరే ఇక లేట్ ఎందుకు, లుక్ వేసుకోండి వీడియో.
అంటే ముక్కులో నెయ్యి రాత్రి పడుకునేటప్పుడు ఇటు ఒక రెండు నాస్ట్రిల్స్ లోను నెయ్యి వేయటం అండి, ఆవు నెయ్యి four drops in both nostrils అండి.
ముక్కులా నెయ్యి పోయాలంట బేబీస్కి, సస్తారు ఆస్పిరేషన్లో అటువంటి పనులు చేస్తాయి. ఇటువంటి దేడి దిమాక్ అడ్వైజులు ఎందుకు ఇస్తారో ఏందో. వీడియోలో ఇంకో మూడు రెమెడీస్ కూడా చెప్పిండ్రు. ఆయిల్ పొడిలో పోయాలి, కాళ్ళకి రుద్దాలి, ఒంటికి రుద్దాలని. ఇవన్నీ కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు ఈ నూనె ఫ్యాంటసీ క్యాండిడేట్లు. నూనెని వంటలలో వాడండి కానీ ఈ వీడియోలో చెప్పినట్టు ఒంటికి పోస్తే పైసలు బొక్క తప్ప ఏముండదు. నెక్స్ట్ టైం గిసొంటి పనికిరాని రెమెడీస్ వీడియో మీకు కనబడితే జరగా గిబ్లీ ఫొటోస్ కోసం వాడిన చాట్ జీపీటీని అడగండి, అసలు ముచ్చట ఏందో చెప్తుంది. ఇగో మీకోసం నేను అడిగి ఈడ పెడతానా చూడండి. ఇవన్నీ కరెక్ట్ అని నమ్మి ఆ కమెంట్లలో సప్పలు కొట్టే వాళ్ళందరికీ మాత్రం నమస్కారం. ఓకే.